ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తమపై వచ్చిన ఫిరాయింపు ఆరోపణలను తోసిపుచ్చుతూ స్పీకర్ కు అఫిడవిట్ సమర్పించారు. తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానని, కాంగ్రెస్ మీటింగ్ కు వెళ్లడం తన వ్యక్తిగత విషయమని చెప్పుకొచ్చారు. అయితే కాంగ్రెస్ టికెట్ పై ఎంపీగా పోటీ చేసిన నేపథ్యంలో స్పీకర్ ఈ నెల 30న తీసుకోబోయే నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
తెలంగాణ రాజకీయాల్లో ఎమ్మెల్యేల అనర్హత అంశం కీలక మలుపు తీసుకుంది. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు తన అఫిడవిట్ ను సమర్పించారు. తాను ఏ పార్టీలోకి ఫిరాయించలేదని, అసలు బీఆర్ఎస్ కు రాజీనామానే చేయలేదని ఆయన అందులో పేర్కొనడం గమనార్హం. అదే సమయంలో తనను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ఎలాంటి అధికారిక సమాచారం లేదని దానం నాగేందర్ స్పష్టం చేశారు. 2024 మార్చిలో తాను కాంగ్రెస్ సమావేశానికి హాజరైన మాట నిజమేనని అంగీకరించిన దానం నాగేందర్, అయితే అది పూర్తిగా వ్యక్తిగత హోదాలో వెళ్లిన సమావేశమని తేల్చి చెప్పారు. దాన్ని పార్టీ మార్పుగా పరిగణించలేమని వాదించారు. కేవలం మీడియాలో వచ్చిన కథనాలను ఆధారంగా చేసుకుని బీఆర్ఎస్ పార్టీ తాను పార్టీ మారినట్లు భావిస్తుందని, దానికి చట్టపరమైన ఆధారాలు ఏవీ లేవని పేర్కొన్నారు. గతంలో కోర్టులు ఇచ్చిన వివిధ తీర్పుల ప్రకారం బీఆర్ఎస్ వేసిన ఈ అనర్హత పిటిషన్ చెల్లుబాటు కాదని, దీన్ని వెంటనే కొట్టివేయాలని స్పీకర్ను కోరారు.